అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజమహేంద్రవరంకి అతి దగ్గరలో ఉన్న కపిల గోవులు ఫామ్ మా VSB ప్రేక్షకులకు పరిచయం చేయబోతున్నాం. మనం ఇప్పుడు చూస్తున్నాం, ఇక్కడ మీరు చుట్టుప్రక్కల ఎక్కడ చూసినా సరే మనకి కపిల గోవులే ఉంటాయి. ఇది పరిస్థితి. ఇక్కడ మనం పురాణ ఇతిహాసాల్లో కూడా కపిల గోవుకు ఒక విశిష్టమైన స్థానం ఉంది. దానిలో భాగంగా ఈ కపిల గోవులన్నీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఇక మనం అటు చూసినట్టయితే సుమారుగా ఒక పదిహేను వరకు ఇక్కడ ఈ ఫామ్ హౌస్లో ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడ వీటికి సంబంధించి యజమాని ఇక్కడే ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ సుమారు ఎన్ని ఆవులు ఉంటాయి?
ప్రస్తుతం అయితే ఇక్కడ పదహారు ఆవుల దాకా ఉన్నాయండి.
ఓకే,
దాదాపు ఇంకో ఆరేడు నెలల్లో నాలుగైదు దాకా పుట్టబోతున్నాయి.
ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమన్నా మీకు ఐడియా ఉందా? నాన్నగారు ఏమన్నా చెప్పారా మీ నాన్నగారు?
చెప్పారండి. యాక్చువల్గా ప్రస్తుతం ఏంటంటే అందరూ ఆవులు ఒక ముఖ్యతను మర్చిపోయి ఓన్లీ పాలు, ఇది కూడా ఒక వ్యాపారంలా చూస్తున్నారు తప్ప పురాణాల నుంచి మనకి ఇతిహాసాల నుంచి తెలిసిన దాన్ని బట్టి గోవుకున్న విశిష్టత ఎప్పుడూ గేదెకి లేదండి. జనరల్గా ఈ గోవుని సంపదని పెంచాలని, అందులో ముఖ్యంగా కపిల గోవు విశిష్టత ఇంకా అందరికీ తెలియాలని చెప్పి ఆవు పాలు ఒక విశిష్టత కానీ, ఆవు నెయ్యి ఒక విశిష్టత కానీ, ఆవు నుంచి వచ్చే ప్రోడక్ట్స్ నుంచి మనం చేసే వ్యవసాయం, పూర్వ వ్యవసాయం గురించి చాలా తెలుసుకోవాలని చెప్పి నాన్నగారు పది సంవత్సరాల క్రితమే దీన్ని గ్రహించి ప్రస్తుతం మనం పండించే పంట నుంచి తినే వ్యస్ ఆహారం వరకు ప్రతిదీ కెమికల్స్ వాడడం వల్ల ఎంత కాలుష్యం అవుతుందో మన అందరికీ తెలుస్తుంది. సో ఆ కాలుష్యతను కాక కాకుండా మన పూర్వ వైభవాన్ని, అసలు మన ఫార్మింగ్ ఒక కోర్ని బయటికి తీసుకురావాలని చెప్పి ఈ సేంద్రియ ఎరువులు తయారు చేయడం నుంచి ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ అని చెప్పి దీన్ని ఎలా తీసుకురావాలి, వ్యవసాయం ఎలా తీసుకెళ్ళాలి, తక్కువ రేట్లలో కెమికల్స్ అని చెప్పి అక్కడెక్కడి నుంచో ఫారెన్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుని ఇండియాలో ఆ ట్యాక్సులు కట్టుకుంటూ అవన్నీ కాకుండా ప్రతి ఇంట్లో ఒక రెండు గోవులను పెంచుకుని వాటికి సేవ చేయడం వల్ల వచ్చే పుణ్యంతో పాటు ఈ ప్రోడక్ట్స్ నుంచి వచ్చే వాటితో మనం ఫార్మింగ్ చేయడం వల్ల మన ఆరోగ్యాలు ఇంకా ఎంత మెరుగుపడతాయి అన్నది బయటికి తీసుకురావాలి, ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పి దీన్ని స్టార్ట్ చేస్తాం. సో అలా ఎప్పటి నుంచో మనం మర్చిపోయిన మన పురాణాలని బయటికి తీసుకురావాలని, వాటిలో ఉన్న విశిష్టతను బయటికి తీసుకురావడం గురించి కపిల గోశాలను స్థాపించి దీని నుంచి వచ్చిన ప్రోడక్ట్స్తోనే మనం సేంద్రియ ఎరువులు అవి తయారు చేస్తూ వాటితో వచ్చిన దాని ద్వారా మనం వ్యవసాయం చేయడం వల్ల మన ఆరోగ్యాలు ఎంత మెరుగుపడతాయో బయట ప్రపంచంలో తెలియాలని చెప్పి దీన్ని స్టార్ట్ చేశారండి.
సో ఓకే, మీరు బీటెక్ కంప్లీట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. సో యా, ఇప్పుడు ఈ అగ్రికల్చర్ మీద మీరు దృష్టి పెట్టడంపై మీ అభిప్రాయం ఎలా ఉంది?
ఆల్మోస్ట్ ఫైనల్ ఇయర్లో ఉంది.
మీ యొక్క ఫీలింగ్ ఎలా ఉంది?
నాకైతే చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారంటే ఎందుకు చేస్తున్నామో ఏం చేస్తున్నామో తెలియకుండా రైతు ఒక ముఖ్యతను మర్చిపోయి ఎప్పుడు ఏదో ఎక్కడికో వెళ్ళిపోయి ఏదో చేయాలనుకుంటున్నారు తప్ప ఇక్కడున్న రైతులకి ఇప్పుడు జరుగుతున్న అలా ఆరోగ్యాలు చూసుకోవడం మానేశారండి. ప్రస్తుతం దాని మీద కాన్సన్ట్రేట్ చేసి అసలు అవేర్నెస్ తీసుకొచ్చి మన కోర్ ఫార్మింగ్ ఒక కోర్ని బయటికి తీసుకొచ్చి దాన్ని అందరికీ తెలిసేలా చేద్దామని చెప్పి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను.